అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, మన దేవుడు ఎవరైతే ఉన్నారో ఆ దేవుడు నన్ను పిలిపించిన ఒక పర్పస్ ఉందని నాకు అర్థమవుతుంది. ఆ పర్పస్ ఏంటంటే, మా అన్నయ్యలు నన్ను గోతులో పడేస్తారని అనుకున్నాను, కానీ కానీ దేవుడికి ఒక పర్పస్ మీద నడిపిస్తున్నాడని ఈ సింహాసనం మీద కూర్చుని కిరీటం పెట్టుకున్నప్పుడు నాకు అర్థమవుతుందా? వాళ్ళ కొడుకు వచ్చి ఈ పెద్ద ఆయనతో మాట్లాడితే కానీ చివరి స్టేజ్ వరకు ఈ పెద్ద ఆయనకి తన లైఫ్ పర్పస్ అర్థమవుతుందండి. దేవుడు ఎన్నిసార్లు చెప్పాలి, ఎంతమంది ద్వారా మాట్లాడాలి, ఎన్ని విషయాలు మాట్లాడాలి. అరే మన పుట్టుక, మన చదువు, మన జీవితం, ప్రతి విషయం, ప్రతీది, పెళ్ళి, సంబంధాలు, స్నేహాలు, సెటిల్ అవ్వడం, ఇల్లు కట్టుకోవడం, ఇవన్నీ దేనికి ప్రభు అంటే ఒక లెగసీ ఉంది మనం గుర్తుపెట్టుకోండి. యాకోబుకి దర్శనంలో చూపించాడు, మనకి చరిత్రలో చూపిస్తున్నాడు క్రీస్తుని. యాకోబుకి చూపించి పిలిచి మరీ పిలిచాడు. ప్రతి వారం నీకు రొట్టె ద్రాక్షరసం విరిసి ప్రతి వారం నీ కళ్ళ ముందుకు క్రైస్తుని తీసుకొస్తున్నాడు. ఏం చేస్తున్నాను చెప్పు? యాకోబు ఎలాగైతే థర్టీ ఇయర్స్ నిర్లక్ష్యంగా చేద్దాం అని ఎలా అయితే అనుకున్నాడు, చచ్చిపోయి చివరి రోజు వరకు ఇదే బుద్ధి ఉంటుంది మనం గుర్తుపెట్టుకోండి. చేద్దాంలే, చూద్దాంలే, వెళ్దాంలే, ఈలోపు ఏదో పని చేస్తాం, దేవా ఈ పని చేస్తున్నాను, ఇది నీకు ఇష్టమా కాదని ఎప్పుడైనా మోకాళ్ళు వేసి మనం అడుగుతామా? అడగం. అందుకేనండి మన పట్ల ఆయనకి చాలా బిగ్ ప్లాన్స్ ఉంటాయి. కానీ ఎందుకు కాకపోతే చెప్పనా, మన ప్లాన్స్లో మనం ఉంటాం కనుక. ఆయన ప్లానింగ్స్ అన్నీ మన లైఫ్లో ఎందుకు కాకపోతే మన ప్లానింగ్స్ మనకున్నాయి, మన ఫైనాన్స్ మనకున్నాయి, మన మన ఫ్యామిలీ విషయాలు మనకున్నాయి, మన గొడవలు మనకున్నాయి, మన గిలికజ్జాలు మనకున్నాయి, మన వ్యవహారాలు మనకున్నాయి. అడుగుతున్నాను, ఆయన వ్యవహారాన్ని ఎప్పుడో పక్కన పెట్టేశాను. యాకోబు గారి లైఫ్లో చూస్తుంటే అదే అర్థమవుతుంది. ఏం చెప్తున్నాడు దేవుడు అంటే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రా యాకోబు, లే యాకోబు. ఎన్నిసార్లు చెప్పాలి యాకోబు? పట్టించుకున్నాడా? తర్వాత మీరు చదవండి. ఎక్కడి వరకు ఆ మనిషికి అర్థం అవుతుందంటే, పన్నెండు మంది కొడుకులు పుట్టేశారు. నేను త్వరగా ముగిస్తాను. పన్నెండు మంది కొడుకులు పుట్టేశారు. ఆ పన్నెండు మంది కొడుకులు పుట్టిన తర్వాత అప్పటికైనా అర్థమైందా, ఒకడన్నా నా తండ్రి అబ్రహాముకు చెప్పిన ఆ వాగ్దాన పుత్రుడు, నా తండ్రి ఇస్సాకు ఎదురు చూసిన ఆ వాగ్దాన పుత్రుడు ఈ పన్నెండు మందిలో ఉన్నాడా అని ఎదురు చూశాడా? ఒకడు వచ్చాడు. చెదిరిపోయిన ఫ్యామిలీని సెట్ చేయడానికి ఒకడు వచ్చాడు. ఒక్కడి పేరు మీకు తెలుసు, జోసెఫ్. ఒక మాట అన్నాడు, నాన్న నీకు విషయం చెప్పాలి. అలా పరిగెట్టావు, ఎలా పరిగెట్టావు, అలా పరిగెట్టావు, ఎలా పరిగెట్టావు, అది సాధించావు, ఇది సాధించావు. నాన్న నీకు విషయం చెప్తున్నాను, ఈరోజు అన్నం లేని పరిస్థితుల్లో బిక్కు బిక్కుమని కరువులో కూర్చున్నావు. నీ కొడుకుని దేవుడు దీవించాడు నాన్న, నీకు విషయం చెప్తున్నాను, ఇక దయచేసి నువ్వు ఎక్కడ ఉండొద్దు, చెప్పండి, నా దగ్గరకు వచ్చాడు నాన్న. మనకు లెగసీ ఉంది నాన్న. నన్ను నీకు మళ్ళీ చెప్తున్నా, ఒక లెగసీ ఉంది మనకి. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, మన దేవుడు ఎవరైతే ఉన్నారో ఆ దేవుడు నన్ను పిలిపించిన ఒక పర్పస్ ఉందని నాకు అర్థమవుతుంది. ఆ పర్పస్ ఏంటంటే, మా అన్నయ్యలు నన్ను గోతులో పడేస్తారని అనుకున్నాను, కానీ కానీ దేవుడికి ఒక పర్పస్ మీద నడిపిస్తున్నాడని ఈ సింహాసనం మీద కూర్చుని కిరీటం పెట్టుకున్నప్పుడు నాకు అర్థమవుతుంది నాన్న. వాళ్ళ కొడుకు వచ్చి ఈ పెద్ద ఆయనతో మాట్లాడితే కానీ చివరి స్టేజ్ వరకు ఈ పెద్ద ఆయనకి తన లైఫ్ పర్పస్ అర్థమవుతుందండి.
దేవుడు ఎన్నిసార్లు చెప్పాలి, ఎంతమంది ద్వారా మాట్లాడాలి, ఎన్ని విషయాలు మాట్లాడాలి. అరే మన పుట్టుక, మన చదువు, మన జీవితం, ప్రతి విషయం, ప్రతీది, పెళ్ళి, సంబంధాలు, స్నేహాలు, సెటిల్ అవ్వడం, ఇల్లు కట్టుకోవడం, ఇవన్నీ దేనికి ప్రభు అంటే ఒక లెగసీ ఉంది మనం గుర్తుపెట్టుకోండి. జోసఫ్ వచ్చి చెప్తున్నాడు ఏమనంటే, నాన్న నీకు విషయం చెప్పాలి, ఇంకా నువ్వు ఈ తిండి కోసం, బట్ట కోసం, గుడ్డు కోసం నువ్వేమి ఏడకు, నేను చెప్తున్నాను కదా నాన్న, నేను ఉన్నాను కదా, నువ్వు వచ్చే ఫైనాన్స్ ఉంటే ఏంటి నాన్న, లేకపోతే ఏంటి నాన్న, గోతులో పండేసి నన్ను తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. రా నాన్న, నేను ఉన్నాను రా అని చెప్తే వాళ్ళ అబ్బాయి నీడ దగ్గరికి చేరే వరకు ఈ పెద్ద ఆయనకి దేవుని వెలుగు ఏమని అర్థమవుతుందా? మీకు ఏం అర్థమవుతుందో తెలియదు, కానీ ఆదికాండం చదువుతుంటే మళ్ళా అంటాడు ఒకడు ఆదికాండంలో ఉన్నాడని మీకు అనిపిస్తుందా లేదా? అనిపించాలి. మళ్ళాగే టైం వేస్ట్ చేసేవాడు ఒకడు ఉన్నాడంటే మీకు అర్థమవుతుందా? అర్థం అవ్వాలి. ఎంత గొప్ప దర్శనాలు ఇచ్చినా పట్టించుకొని ఒక నేరో మైండ్తో బతికేసే నిర్లక్ష్య వైఖరి ఉన్న భక్తులు బైబిల్లో ఉన్నారంటే ఉన్నారు, మనకు అర్థం కావాలి. రేపేం జరుగుతుందో దేవుడు ఈరోజు చెప్పడు, చెప్తాడు చెప్పడు. కానీ ఈ రోజు ఏం జరుగుతుందో మాత్రం నాకు అర్థమయ్యేలా మాత్రం నా పరిస్థితులు డిజైన్ చేస్తాడు. నెల రోజుల తర్వాత నా లైఫ్లో ఏం జరుగుతుందో దేవుడు నాకు చెప్పడు, కానీ నెల క్రితం ఎందుకు ఆ విషయం జరిగింది ఈ రోజు మాత్రం నాకు అర్థమయ్యేలా చెప్తాడు. సంవత్సరం తర్వాత ఏం జరుగుతుందో దేవుడు నాతో చెప్పడు, కానీ సంవత్సరం క్రితం నా లైఫ్లో ఆ ఆ యొక్క పరిస్థితి ఎందుకు వచ్చింది ఈ రోజు నాకు అర్థమయ్యేలా చెప్తాడు ఖచ్చితంగా. ఈ రోజు నాకు అర్థమయ్యేలా చెప్తాడు ఖచ్చితంగా. అందుకే భక్తుడు ఏమంటాడంటే, నీ వాక్యము నా పాదాలకి దీపం. అంటే మనం అనుకునే టార్చ్ కాదు, గుర్తుపెట్టుకోండి. ఆ రోజుల్లో దీపం అంటే లాంతర్లు ఉండే చూసారా, లాంతర్ ఇలా పట్టుకుంటే ఎక్కడ కనబడుతుంది చెప్పండి? ఆ వెలుగు ఎక్కడ ఉందో అక్కడ కనబడుతుంది. అంటే నెక్స్ట్ అడుగు ఎక్కడ అక్కడే కనబడుతుంది తప్ప నాకు ఐదు కిలోమీటర్లు ఏం కనబడదా వెలుగు, గుర్తుపెట్టుకోండి. వాక్యం కూడా అంతే. వాక్యం నీకు నాకు ఏం చెప్తుంది అంటే ఈ రోజు ఏం చేయాలో చెప్తుంది, గుర్తుపెట్టుకో. ఈ రోజు నువ్వు ఎలా దేవుడితో కనెక్ట్ అవ్వాలో చెప్తుంది, గుర్తుపెట్టుకో. నెల రోజుల తర్వాత నీ లైఫ్లో ఏం జరుగుతుందో వచ్చండి వాక్యము చెప్పదు. దేవుడు నీకు ముందు చెప్పడు, కానీ ఒకటి చెప్పాడు, బయలుపరచబడిన ధర్మశాస్త్రం వాక్యం ఏదైతే ఉందో చెప్పండి, దాన్ని అనుసరించి నడుచుకుంటే, ఆ వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటే బయలుపరచబడినవి మనవి అని నీకు అర్థమైతే, నువ్వు నీ సంతానం ఈ లెగసీని కంటిన్యూ చేస్తే మీ ఫ్యామిలీని బ్లెస్ చేస్తానయ్యా అన్నాడు. ఇంతకన్నా ఇంకా ఓపెన్ ఓపెన్గా ఇంతకన్నా మనకి దేవుడు ఏం చెప్పాలి చెప్పండి? నా పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, నా ఫ్యామిలీ భవిష్యత్తు బాగుండాలంటే, నా భవిష్యత్తు బాగుండాలంటే ఏ లేదు, సింపుల్గా ఏం చెప్పాడు, ఏం లేదు. మీకు బయలుపరచబడిన ఈ వాక్యం ఏదైతే ఉందో, ఈ ధర్మశాస్త్ర వాక్యం ఏదైతే ఉందో, ఈ వాక్యాన్ని నేర్చుకొని ఆ వాక్యాన్ని అవలంబించుకొని దాన్ని అనుసరించి దాని కట్టడలు మీరు పాటించి నడుచుకుంటే చాలు. ఇవన్నీ మావి. ఈ వాక్యం ఆదికాండంలో దేవుడు నా కోసమే చెప్పాడు, ఈ కీర్తనలో దేవుడు నా కోసమే చెప్పాడు, ఈ వాక్యం నాదని అనుకొని నువ్వు పాటిస్తే చాలు, నీ సంతానం సంతానం నీ నెక్స్ట్ జనరేషన్ కూడా చెప్పండి నేను ఆశీర్వదిస్తాను, ఖచ్చితంగా ఆశీర్వదిస్తాను. ఎందుకు ఆశీర్వదిస్తా ప్రభు అంటే, వాక్యం నాదనుకో, ఈ జీవితం నాదనుకో, ఈ దేవుడు నా కోసం ఇది చేశాను నువ్వు నిర్ణయించుకో, నేను ఆశీర్వాదకరంగా మార్చేస్తాను. యాకోబు గారికి ఆశీర్వాదాలు వచ్చినట్టే వచ్చి మళ్ళీ ఎవడికో సొత్తు ఎందుకైనా చెప్పనా, నిర్లక్ష్యం ఎక్కువ ఉంది ఆయనకి.
నీకు నాకు వస్తున్నట్టే ఉండి కొన్ని విషయాలు ఎందుకు దూరం అవుతుందని గుర్తుపెట్టుకో. నిర్లక్ష్యం ఉంది ఎక్కడో గుర్తుపెట్టుకో. ఏం దాసాడు ఇరవై ఆరులో, ఇరవై ఐదులో ఏం దాస్తాడు, ఇరవై ఎనిమిదిలో ఏం దాయి ఏం దాసించాడు, ఇరవై ఏడులో ఏం దాయిపోతున్నాడు, అంతకు మూడేళ్ళు ఏం దాసించాడు, ఇప్పుడు ఏం దాసించాడు, ఏం ప్లానింగ్స్ ఉన్నాయో చెప్పడు ఆయన. వాడు మాత్రం చెప్పాడు, వినబడుతున్న వాక్య ప్రకారం బతికే చాలు, నా ప్లాన్స్ నేను సెట్ చేస్తాను. నువ్వు అనుకుంటే చదవలేదు, నేను చదివించాను. నువ్వు అనుకుంటే పుట్టలేదు, నేను పుట్టించాను. నువ్వు ఈ ఊర్లో పుట్టాలి నువ్వు అనుకోలేదు, ఈ ఊర్లో నేను పుట్టించాను. ఇక్కడ ఎలా కూర్చోాలి నువ్వు అనుకోలేదు, నేను అనుకుని నేను రప్పించాను. నీకు ఈ జాబ్ ఉంటే సూట్ అవుద్దా నువ్వు అనుకోలేదు, నేను అనుకున్నాను. నీ ఏ ఈ వ్యాపారంలో ఉంటే బాగుంటుందో నువ్వు అనుకోలేదు, నేను సెట్ చేశాను. నీకు ఏముంటే బాగుంటుంది లైఫ్లో నువ్వు అనుకోలేదు, నేను అనుకున్నాను. నీకు ఈ పిల్లలు పుడితే బాగుంటుంది నువ్వు అనుకోలేదు, నేను అన్నీ నేను అనుకుని డిజైన్ చేశాను. నువ్వు చేయాల్సిందల్లా ఒకటే, బయలుపరచబడిన వాక్యము అనుసరించి బతుకు. అబ్రహాము ఎదురు చూసిన లెగసీ ఆయన కోసమే, ఇస్సాకు ఎదురు చూసిన లెగసీ ఆయన కోసమే, ఇప్పుడు నేను ఎదురు చూసిన లెగసీ లేట్ టైంలో నాకు అర్థమైంది ఆయన కోసమే. మీరందరూ కూడా ఎదురు చూడాల్సింది ఆయన కోసమే. మరి చిన్నోడా పెద్దోడా మన లైఫ్ అంతకేరా. రాబోతున్నాడు ఒక ఆయన, దేవుడే దీనుడిగా ఈ భూమి మీదకి రాబోతున్నాడు రా. దేవుడే దీనుడిగా ఈ ప్రపంచాన్ని ఆశీర్వదించడానికి రాబోతున్నాడు రా. నిన్ను ఆశీర్వదించాడన్నా, నన్ను ఆశీర్వదించాడన్నా, నీ జాతిని ఎంపిక చేసినా, నా జాతిని ఎంపిక చేసినా, నీ ఉద్యోగం నీ ఆరోగ్యం ఏదైనా మనల్ని అందరినీ బలపరుస్తున్నాడంటే ఆయన రాబోతున్నాడు రా. ఆయనకు మనం పైలట్గా ఉండడానికే దేవుడు ముందుగా మనల్ని చెప్పండి ఆశీర్వదించాడు. ఈ పర్పస్ మీరు మైండ్లో పెట్టుకోండి రా. నా అంచె దినాలు వచ్చాయి, నా అంచె దినాల్లో నేను పోతున్నాను. మీ లైఫ్ కూడా అంచె దినాలు వస్తాయి, మీరు కూడా పోతారు. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను రే, రే పెద్దోడు రూబెన్ నీకు చెప్తాను, కామతురతను జరిగించడమే లైఫ్ కదా, గుర్తుపెట్టుకో. ఆ కామంతో జాగ్రత్త నేను చంపేస్తుంది అన్నాడు. మరి కాదు నీకు చెప్తాను, ఈ కట్లపాము లాంటి స్వభావం మానుకోకపోతే లైఫ్ ఇది పర్పస్ కదా. ఇవన్నీ నేను చూశాను రా. మీరు మారకపోతే, మీరు ఆడిన అబద్ధాలు, ఒకరిని అబద్ధం ఆడి మీరు ఇబ్బంది పెడితే మీరు వంద మంది చేత మోసపోతారు, గుర్తుపెట్టుకుంటారా. వాడి దగ్గర పది రూపాయలు లాక్కున్న మీ దగ్గర వెయ్యి రూపాయలు లాగేస్తారు. ఒకటి దగ్గర వెయ్యి రూపాయలు నువ్వు లాగేసావో నువ్వు పదివేల్లో నష్టపోతావు. నువ్వు పదివేలు లాగేసావో లక్షల్లో నష్టపోతావు. రే చిన్నోడా, లైఫ్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను రా, పోతారు, జాగ్రత్తగా ఉండండి. నేను పోతున్నాను. నలభై తొమ్మిది అధ్యాయం అంటే ఇంకా ఈ అధ్యాయంలో చచ్చిపోతాడు యాకోబు గారు. నేను వెళ్ళిపోతున్నాను, నేను సాధించింది ఏమీ లేదు. చచ్చిపోయే ముందు నాకు పర్పస్ అర్థమైపోయింది. శిలోహోకి ఆయన వస్తాడు. శిలోహు అంటే నెమ్మది, విశ్రాంతి, సమాధానకర్త, సైన్యములకు అధిపతి యెహోవా సుతుడు, దైవ దర్శనం, దేవుని మహిమ మన జాతి నుంచే చెప్పండి రాబోతుంది. అందుకే మా తాతయ్యను ఆశీర్వదించాడు, మా తాతయ్య అబ్రహాం. అందుకే ఆశీర్వదించాడు, మా నాన్న ఆశీర్వదించాడు, ఇప్పుడు నన్ను ఆశీర్వదించాడు. నా జీవితంలో ఎన్ని తప్పులున్నా నన్ను పట్టుకున్నాడు. నా ఫ్యామిలీలో మీరు ఎన్ని తప్పులు చేసినా ఈ రోజుకి మిమ్మల్ని పట్టుకున్నాడు. ఎందుకంటే ఆయనకి మనం రిప్రజెంట్గా ఉండాలని. ఇదొకటి మైండ్లో పెట్టుకుంటారా అని చెప్పాడు. అంతా చెప్పాడు చెప్పాడు చెప్పాడు. ఇవన్నీ చెప్పి ముప్పై ఎనిమిది వచనంలో ఇవన్నీ ఇశ్రాయేలు పన్నెండు గోత్రకర్తలు వారి తండ్రిని వారిని దీవించి వారితో చెప్పినది ఇదే అని చెబుతూ చెబుతూ ఎవరి దీవుని చెప్పిన వారిని దీవించను. తర్వాత అతడు వారికి ఆజ్ఞాపించట్లను, నేను నా స్వజనుల యొద్దకి నేను వెళ్ళిపోతున్నాను.
నేను నా స్వజనుల యొద్దకు వెళ్ళిపోతానని చెప్పి ముప్పై మూడు వచనంలో యాకోబు తన కుమారులకు ఆజ్ఞాపించడం చాలించి మంచం మీద తన కాళ్ళు ముడుచుకొని ప్రాణం విడిచి తన స్వజనుల యొద్దకు చచ్చిపోయాడు. యాకోబులో ఉన్న బెస్ట్ క్వాలిటీ ఏంటి చెప్తున్నా, చచ్చిపోయే ముందైనా తెలుసుకోవాల్సిన విషయాన్ని పర్ఫెక్ట్గా తెలుసుకుని చచ్చిపోయాడు. యాకోబుకి అర్థమైపోయింది, వాళ్ళ ప్రవక్తలు లాంటి వారు కనుక వాళ్ళకి జీవిత పరమార్థం తెలుసుకోవాలని అర్థమైపోయింది. ఇదే లాస్ట్ డే అని అడుగుతాను, నీకు నాకు తెలుసా? మన ధైర్యం ఏంటి చెప్పనా? చేద్దాంలే చెప్పండి, చూద్దాంలే అంటే ఈ లోపల రోడ్డు మీద ఇంటికి వస్తావు నువ్వు, నిన్ను అడుగుతాను, ఇంటికి వస్తావు గ్యారంటీ ఉందా? బయటికి వెళ్తాను గ్యారంటీ ఉందా? నీ తిండిలో గ్యారంటీ ఉందా? నీ లైఫ్ ఎప్పుడు ముగిసిపోతుంది నీకు ఏమైనా గ్యారంటీ ఉందా? నీ ప్లానింగ్స్ నేస్తున్నావే, యాభై ఏళ్ళకి సరిపోయే ప్లానింగ్స్ చేస్తావు నువ్వు, యాభై ఏళ్ళు ఉంటావని గ్యారంటీ ఉందా? వాళ్ళకి తెలుసు కనుక వాళ్ళ లైఫ్ని చక్కబెట్టేసుకున్నారు. నీ నా లైఫ్ ఎప్పుడు ముగిసిపోతుందో తెలుసా? చెయ్యాలనుకున్నప్పుడు చేసే, చూడాలనుకున్న దేవుని కార్యాలను ఎంత చూడాలో అంత చూసే, జరిగించాలనుకున్నప్పుడు జరిగించే. కానీ చేద్దాంలే చూద్దాంలే అనుకునే లోపు రేపు అన్నది నీకు వస్తుందో లేదో తెలియదు. యాకోబు గారి లైఫ్లో అర్థమైపోయింది. ఆ గారాల కొడుకుని పిలిచాడు యోసేపుని, నానా నేను చనిపోయిన తర్వాత నేను ఏం కోరుకోవట్లేదు, కానీ ఒక విషయం కోరుకుంటున్నాను. ఆయన వస్తాడు ఒకరోజు. అబ్రహాం గారికి ఏ భూభాగాన్ని అయితే దేవుడిచ్చాడో, ఇసాక్ గారికి ఏ భూభాగాన్ని అయితే దేవుడిచ్చాడో, నాకు ఏ భూభాగాన్ని అయితే ఆశీర్వాదకరంగా ఇచ్చాడో, ఈ భూభాగం మీద ఏ జాతి అయితే పోతుందో ఆ జాతిలోనికి ఆయన వస్తాడు రా. ఆ దైవసుతుడు దైవం వస్తాడా. నీకు విషయం చెప్తున్నాను రా చిన్నోడా, నా మనసు అర్థం చేసుకుని మళ్ళీ ఈ లెగసీని కంటిన్యూ చేసేది ఎవరైనా ఉన్నారంటే నువ్వే, నాకు అర్థమైపోతుంది. నా లాస్ట్ డ్రీమ్ ఏదైనా ఉందంటే, నా డిజైర్ ఏదైనా ఉంది అంటే, ఈ ఐగుప్తిలో సమాధులు ఫేమస్ అని చెప్పారు. ఈ పిరమిడ్స్లో ఒక పిరమిడ్ నాకు కట్టొద్దు. ఇది జాకోబు యొక్క సమాధిని ఇక్కడెక్కడ చరిత్ర నేమి పెట్టద్దు. ఫరో లాంటి అధికారం నీకున్నా ఫరో అంత వైభవపు సమాధి కార్యక్రమం నాకు జరిగించొద్దు. మా పితరుడైన అబ్రహాంని ఎక్కడ కప్పెట్టేశారో, మా పితరుడైన ఇస్సాకుని ఎక్కడ కప్పెట్టేశారో, మా తల్లులందరినీ ఎక్కడ కప్పెట్టేశారో నన్ను అక్కడే కప్పెట్టా. అది ఎక్కడంటే, యాకోబు ఎలా వెళ్తున్నావో మళ్ళీ అలాగే తిరిగి రా నా దేవుడు ఏ ప్లేస్ కోసం అయితే చెప్పాడో ఆ ప్లేస్లోనే నన్ను కప్పెట్టారు అన్నాడు. చచ్చిపోయే లోపు తిరిగి వచ్చి అక్కడే కప్పెట్టారు, గుర్తుపెట్టుకో. లెగసీని కంటిన్యూ చేశారు. ప్రభు రావడానికి మార్గాలు సరళం చేశారు. తన శరీరాన్ని తీసుకెళ్లి దేవుడు వాగ్దాన భూభాగంలో కప్పెట్టి ఐగుప్తి ఎంత అందంగా ఉన్నా ఈ ఐగుప్తిలో దేవుడు నా రోజు నాకు ఇరవై ఏళ్ళు మంచి వయసు ఉన్నప్పుడు దేవుడు నాతో మాట్లాడు. అప్పటికి లవ్ లేదు, ఏమీ లేదు, ఫ్యామిలీ లేదు, గొడవలు లేవు, గిలికజ్జాలు లేవు, ఏమీ లేనప్పుడే దేవుడు నాకు చెప్పాడు, నువ్వు ఎప్పటికైనా ఇక్కడికే తిరిగి రావాలని. నేను ఇప్పుడు ఎక్కడెక్కడో తిరిగాను, లైఫ్లో ఎన్నో ఏరియాస్ చూసేసాను, అన్నీ చూసి ఈరోజు నేను ఇక్కడ ఐగుప్తిలో ఉన్నాను, నేను చచ్చిపోతున్నాను. నా దేవుడు నన్ను ఎక్కడికి రమ్మన్నాడో అక్కడికి తీసుకెళ్ళి చెప్పండి దాన్ని కప్పెట్టే. క్రొత్త నిబంధన దానికి వ్యాఖ్యానం ఇచ్చింది. ఎందుకు అక్కడ కప్పెట్టేయాలంటే, నా పితరులు ఎక్కడైతే మళ్ళీ చెప్పండి పునరుద్ధానంలో లేస్తారో, నేను మళ్ళీ నా పితరులతో పాటు చెప్పండి అక్కడే పునరుద్ధానంతో లేవాలి, మళ్ళీ ఆయన ఒకరోజు వస్తాడు. ఇప్పుడు చెప్పండి, మత్తయి సువార్తలో యాకోబు గారిని ఎందుకు వంశవృక్షంలో దేవుడు పెట్టాడంటే, లైఫ్ చివరికి వెళ్ళిపోయేసరికి చెప్పండి ఆయనకి పర్పస్ అర్థమైంది, నిబంధన అర్థమైంది. అందుకే ఆ నిబంధన అర్థమైంది కనుక ఆ నిబంధనలో యాకోబు నిలబడ్డాడు. జీవితాన్ని ప్రారంభంలో అటు ఇటు పరిగెట్టిన చివరిలో మాత్రం లైఫ్ని సెటిల్ చేసుకున్నాడు. నేను ముగిస్తున్నానండి. నువ్వు దేవుని సన్నిధిని వదిలి, నేను మళ్ళీ చేతులు దండం పెడుతున్నాను మీ అందరికీ. మీరు దేవుని సన్నిధిని వదిలి దయచేసి ఎక్కడికి వెళ్ళే ప్లానింగ్ మీరు చేసుకోకండి. దేవుని సన్నిధి విలువ చేసుకుని ఎలా ఉంటారో చెప్పనా? మీకు ఎలా ఉందో తెలియదు కానీ నాకు మాత్రం గుర్తులు ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళిపోతే చర్చ్ ఉండదేమో అని విదేశాలకు వెళ్లకుండా ఆగిపోయిన భక్తులు ఉన్నారంటే మీరు నమ్మగలరా? కేవలం చర్చ్ కోసం, కేవలం చర్చ్ కోసం మరి చెప్తున్నా. ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఈ జాబ్ అనే పేరు మీద నేను వెళ్ళిపోతే రేపొద్దు నాకు ఈ సహవాసం దొరకదేమని చెప్పి జాబ్ నిర్లక్ష్యం చేసిన వాళ్ళు ఉన్నారంటే మీరు నమ్మగలరా? కంటిన్యూ చేసే పీపుల్ గుర్తుపెట్టుకోండి. చాలామంది ఏమంటారు చెప్పనా, ఎక్కడ కావచ్చు ఇంకో దిక్కున పోతాం, అక్కడ కాదు పో, ఇంకెక్కడ పోతావు, పోవడమే గొడవ నీకు. ఎక్కడికి పోతావు? నిన్ను ఎక్కడ పిలిచాడు? ఎక్కడ కూర్చోబెట్టాడు? ఎక్కడ మాట్లాడతాడు? నిన్ను దేవుడు ఎంత బరువెక్కే హృదయాన్ని నిన్ను ఎక్కడ రేపాడు? అది వదిలేసి నీకు ఎలా పోవాలనిపిస్తుంది? వందల వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి, వందల వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి ఓ గంట దేవుని సన్నిధిలో గడిపితే చాలనుకునే వాళ్ళు ప్రయాణికులు పొరుగురులు ఉన్నారంటే మీరు నమ్మగలరా? రాత్రి పగలు తేడా లేకుండా గంటల గంటలు కూర్చొని వాక్యం వింటూ అన్నీ మర్చిపోయే వాళ్ళు ఉన్నారంటే మీరు నమ్మగలరా? మన లెగసీ మనకు అర్థమవుతుందా? కొంతమంది ఎక్కడైనా జాబ్ వచ్చినా, స్టడీ పర్పస్ ఎక్కడికైనా పోయినా వాళ్ళు ఫస్ట్ ఆలోచించేది ఏంటి చెప్పిన, ఆ లోకంలో సత్యం చెప్పే మంచి సంఘం ఉందా లేదా? లేదని తెలిసిందనుకోండి వెళ్ళరు, ఉందని తెలిసిందనుకోండి పర్లేదు అక్కడ కూడా మనలాంటి సహవాసం ఉందని వెళ్తారు. వాళ్ళు ఏం చేసినా దేనికి కనెక్ట్ అయ్యి ఉంటున్నారు చెప్పండి? సన్నిధి, సన్నిధి. అక్కడ అక్కడ యాకోబుకి బలిపీఠం, మనకి ఈ కాలంలో చెప్పండి సన్నిధి. మనకు సన్నిధిలో తెలుసా చెప్పండి? ఇక్కడ వాకింగ్ చెప్తుంటే అక్కడ ముక్కులు ఏడు గోక్కుంటాడు ఒకడు, ఇక్కడ వాకింగ్ చెప్తుంటే చెవులు పెట్టుకుని తిప్పుకుంటుంది, ఇక్కడ వాకింగ్ చెప్తుంటే వాట్సాప్ చూసుకుంటారు ఒకడు. అంటే ఇక్కడ కాదు చెప్తాను చర్చ వాతావరణం ఇవన్నీ చేసుకుని నడుతున్నాను. సన్నిధి లేక ఏడ్చేవాళ్ళు ఉన్నారు, సన్నిధి ఉంటే దాని మీద కోపగించి చెప్పండి మానేసి అలిగేసి మానేసి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే అస్తమాలో అలా పాడేస్తున్నారు పాటలు ఇంకా రానన్నారంట. అంటే పాటలు పాడడం మొత్తం ఇదేదో పెద్ద మాకు డీసో అనుకుంటున్నామో ఇక్కడ, అంటే ఏమి లేదు మామూలు చెప్తున్నాను, మళ్ళీ ఎవరిని అనేసాడు అనుకోకండి. మన జీవిత పరమార్థం ఏంటో చెప్పనా, నేను క్రీస్తుతో అంటుకడు. అందుకే నేను నిజమైన చెప్పండి ద్రాక్షవల్లిని, అందులో చెప్పండి తీగలు మీరు. ఈ పదానికి అర్థం ఏంటి చెప్పనా, మళ్ళీ మనల్ని తన జీనియాలజీలో ప్రతి తీగగా మనల్ని పెట్టుకున్నాడట. ఆ రోజు వాళ్ళని పెట్టాడు. ఎవరిని? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. ఈరోజు ఈ జీనియాలజీలో మనల్ని పెట్టి దేవుడు అంటున్నాడు, మీరు నా తీగే, నాలో ఉండండి, ఫలించండి. ఉద్యోగంలో ఫలిస్తారా, ఫ్యామిలీలో ఫలిస్తారా, బిడ్డల్లో ఫలిస్తారా, ఎక్కడ ఫలించినా నా గురించి మాత్రం చెప్పండి సాక్షిగా నిలబడండి.